మామ బిగ్ బాస్ సీజన్ 8లో అయితే కనుక బిగ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈ టైంలో ఎందుకు పెడుతున్నాను అంటే ఎప్పుడూ లేనిది ఏం ఇలాగే ట్విస్ట్ ఏంటంటే పృథ్వీ ఏడ్చాడు. ఫస్ట్ టైము 11 వీక్స్ 12 వీక్స్ అవుతుంది. డే 1 నుంచి చూస్తున్నాం పృథ్వీని, ఏనాడు ఎమోషనల్ అవ్వలేదు. ఫస్ట్ టైము ఓడిపోయినందుకు ఏడ్చాడు. చాలా మంచి ఫైట్ ఇచ్చాడు. బిగ్ బాస్ కూడా అనౌన్స్మెంట్ చేశాడు, అదే ఇది బ్యాలెన్సింగ్ గేమ్లో లాస్ట్ గేమ్ అంటే ఫర్దర్గా ముందు జరిగిన ఆటో గేమ్ అవనే, తర్వాత తెడ్డు మీద సంథింగ్ గ్లాస్ ఏదో ఉందో వాటర్ గేమ్ అవని, కానీ అవన్నీ తీసేస్తే లాస్ట్ నిలబడింది ఎవర్రా అంటే ప్రతి డే 1 నుండి పృథ్వీకి ఈ విషయంలో అన్యాయం జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఒక మన సంచాలకగా చేసినప్పుడు గంగావనం పెట్టినప్పుడు 2 times 3 times Greens తొక్కిన అప్పుడు ఛాన్స్ రాలేదు మెగా చీఫ్ అవడానికి. తర్వాత లాస్ట్ మెగా చీఫ్ అవడానికి ఛాన్స్ ఉన్న చిన్న డిఫరెన్స్లో, అది కూడా మిస్టేకే, అవతల చేసిన మిస్టేక్, ప్రేరణ చేసిన మిస్టేక్ వల్ల పృథ్వీ అనే వ్యక్తి అసలు మొత్తానికి సీజన్లో మొత్తానికి చీఫ్ అవ్వలేకుండా పోయాడు. ఒకప్పుడు అమర్దీప్ని చూసాం మనం. అమర్దీప్ ఎలాగా నన్ను చీఫ్ చేయండి చీఫ్ చేయండి అంటే ఎవరో చేయలేదు. అది అప్పుడు ఒక పాయింట్ ఉంది, ఎందుకంటే పదే పది సార్లు అడిగాడు. కానీ ఇక్కడ పృథ్వీ అనేది వేరు, ఎందుకంటే ఎవరిని అడగలేదు, ఎప్పుడైనా నన్ను చీఫ్ చేయండి అని చెప్పి ఎప్పుడు అడగల, కానీ అవ్వలేకపోయాడు. చాలా బాధేసింది ఫ్రెండ్స్ నాకైతే పర్టికులర్గా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత అయితే గుండెల్ని పిండేసినట్టు అయిపోయింది. ఎందుకంటే పుల్ అంటాడు ఒకేసారి తను కూడా ఎమోషనల్ కంట్రోల్ చేసుకోలేకుండా ఏడవటం అనేది ఏదైతే ఉందో చాలా బాధేసింది నాకు. ఎందుకంటే లాస్ట్ మెగా చీఫ్ ఇంకైతే మెగా చీఫ్లు అవటానికి ఛాన్స్ కూడా లేదు. కానీ రోహిణి చెప్పుకోవచ్చు, ఆల్రెడీ సర్జరీ అయినా అయింది, కాలు పోరాడి గెలిచి ఒక అబ్బాయితో ఫైట్ చేసి గెలిచి తను మెగా చీఫ్ అయింది. లాస్ట్ మెగా చీఫ్ ఇంక డైరెక్ట్ సెమీఫైనల్ లిస్ట్లోకి యాడ్ అయిపోయింది రోహిణి అయితే. అలాగే పృథ్వీ గురించి చెప్పుకోవాలనుకుంటే ఇంకా ఛాన్స్ లేదు ఫ్రెండ్స్, ఇంకా ఛాన్స్ లేదు, ఇంకా బాధపడాల్సిన అవసరం కూడా లేదు. మెగా చీఫ్ అనేది ఈ రోజు నైట్తో అయితే కనుక ఓటింగ్ పోల్ అనేది క్లోజ్ అయిపోవడం జరుగుతుంది. రేపు యష్మి ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది 100%. కానీ లాస్ట్ మెగా చీఫ్గా అంటే డే 1 నుండి అంటే మీకు గ్రూపిజం లేదు గ్రూపిజం లేదు అని చెప్పి అన్నారు కదా, ఈ ఎపిసోడ్ గ్రూపుల గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారు కదా బాబు, మీరు మీ గురించే ఈ వీడియో. ఎందుకంటే మీరు గ్రూపిజం ఇప్పుడు కనిపించిందా? గౌతమ్ అంత గ్రూపిజం చేయలేదంటే కనుక మరి పృథ్వీకి డే 1 నుండి ఉన్నాడు కదా, ఆడు చెప్పే పాయింట్ ఇప్పుడు దాకా కొత్త వాళ్ళు మెగా చీఫ్ అవ్వలేదు, అందుకే ఇప్పుడు మెగా చీఫ్ ఇలా అవ్వాలని చెప్పి నామినేట్ చేసేవాడు కదా. మరి అలాగే పృథ్వీ విషయంలో కూడా డే 1 నుండి కష్టపడ్డాడు, అయితే పృథ్వీకి సపోర్ట్ చేయలేదు, ఎందుకు పృథ్వీకి సపోర్ట్ చేయలేదు? ఇక్కడ గ్రూపిజం కనిపించలేదా గౌతమ్ నీకు? ఇక్కడ కూడా గ్రూపిజం నడిచింది కదా. అవినాష్ రోహిణికి సపోర్ట్ చేశాడు. తేజ ఆడి గేమ్ మధ్యలో ఉండి ఎలిమినేట్ అయ్యి వచ్చి మళ్ళీ రోహిణికి సపోర్ట్ చేశాడు. తర్వాత గౌతమ్ వచ్చి రోహిణికి సపోర్ట్ చేశారు. ఎక్కడ గ్రూపిజం కనిపించలేదు మీకు? ఎక్కడ గ్రూపిజం లేదు. ఒక గేమ్ పర్టికులర్ గేమ్ ఆడుతుంటే అక్కడ గ్రూపిజం ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఫస్ట్ నుండి బాండింగ్ అనేది ఉంటుంది, వాళ్ళ దగ్గర డిస్కషన్ వస్తుంది, ఎవరికాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు, అది గేమింగ్ తత్వం. మీరు బుద్ధి లేకుండా దానికి గ్రూపిజం, తర్వాత కన్నడ బ్యాచ్ తెలుగు బ్యాచ్ అని చెప్పి వేరు చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజైతే అందరికీ క్లారిటీ వచ్చిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను ఈ షో ద్వారా. ఎవరైతే ఆదిరెడ్డి లాంటి మాటలిని కమ్యూనిటీ ఎత్తి తర్వాత వేరే వాళ్ళు సంథింగ్ అయినా కమ్యూనిటీ ఎత్తి మాట్లాడుందో ముక్కు మీద నోరు మీద ఏలేసుకుని మెదలకుండా కూర్చోండి. మీరు రివ్యూస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. లిటరల్గా చెప్పాలంటే పోరాడి ఓడిపోయాడు పృథ్వీ, ఓడిపోయాడు కాదు, ఏపీలో ఉన్న ప్రజలందరూ మనసులో అయితే గెలుచుకున్నాడు. ఆడపులి సిరింగల ఆడి రోహిణి గెలిచింది. రోహిణి గెలవడం చాలా గ్రేట్, ఎందుకంటే తనకు ఆల్రెడీ కాలు సర్జరీ అయింది, తన మీద కాలు నిలబడి సాధించింది. అలా ఉండాలి గేమ్ అంటే. అప్రిషియేట్ కూడా చేశాడు బిగ్ బాస్ పృథ్వీని, వెరీ గుడ్ పృథ్వీ బాడు అని చెప్పి అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే ప్రేరణ అనే వ్యక్తి ఆ ఒక్క ఇసుక తేజ దాంట్లో వేసి ఇంకోటి వేయకుండా ఉండి పృథ్వీ దాంట్లో వేసి ఉండి ఆల్రెడీ చెప్తున్నారు అందరూ, ఆగు నువ్వు చేసే తప్పు, నువ్వు చేసే తప్పు అంటే వినకుండా వెళ్ళి పృథ్వీ వేసేసింది. అక్కడ టైం ఎంత లాస్ అయిపోయింది, అక్కడ 10 మినిట్స్ పోయింది. లైవ్లో చూసుకుంటే అది 20 మినిట్స్ పట్టు ఉంటుంది, 15 మినిట్స్ పట్టు ఉంటుంది. అక్కడ 20 మినిట్స్ పోయింది. అది అన్యాయం జరిగినట్టే కదా. అంటే ఎక్స్ట్రా క్యారీ ఫర్ సపోజ్ ఇప్పుడు 3 కేజీలు మోస్తున్న వ్యక్తి 4 కేజీలు మోసాడంటే ఎక్కువసేపు అందరికంటే వెయిట్ ఇక్కడ ఉన్నట్టే కదా, అప్పుడు కాళ్ళలో దమ్మే ఉంటుంది. అది బేస్ చేసుకుని చేసుకుంటే మాత్రం పృథ్వీకి అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు, రోహిణి గెలిచిందని చెప్పుకోవచ్చు. కానీ రోహిణి సర్జరీ కాళ్ళతో గెలవడం గొప్ప విషయం. ఆడపుల్ల ఆడింది సూపర్ అసలు. డైరెక్ట్ గ్రాండ్ ఫినాల్లోకి అంటే సెమీఫైనల్కి అడుగుపెట్టేసింది Rohini. Congratulation new chief and last chief mega. ఇంకా అయిపోయింది అబ్బా. రేపైతే యష్మి అయితే కనుక ఎలిమినేట్ అయిపోయింది, రాసి పెట్టుకోండి. Thank you. Signing off Ashok.